హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మేబీ బాగానే ఉన్నారని అనుకుంటున్నాను. నేనైతే మా ఇంటి దగ్గర బాల్కనీలో ఇలాంటి మొక్కలు అయితే పెట్టానండి. కొన్ని షోకేజ్ మొక్కలు, కొన్ని పూల మొక్కలు ఇలా పెట్టానండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. నేను చూపిస్తాను చూడండి. ఇక్కడ మందార మొక్క పెట్టాను. ఇది వైట్ కలర్లో ఉంటుంది. కోతకు వచ్చినప్పుడు ఫ్లవర్ ఎంత బాగుంటుందో. ఇప్పుడైతే పూయడం లేదండి, సమ్మర్ కదా, అందుకనే. ఇక్కడ షోకేజ్ చెట్టు అండి, ఇది కూడా చూస్తున్నారు కదా. ఇటు చూడండి, రెండు వైపులా నేను చెట్లు అయితే పెట్టానండి. ఇలా షోకేజ్ చెట్లు ఈ గుమ్మం ముందు పెడితే చాలా బాగుంటాయి కదా అని గుమ్మం ముందు పెట్టానండి. ఇక్కడ చూడండి, ఇది కూడా షోకేజ్ చెట్టు ఉంది. ఇందులోనే మందార కూడా పెట్టానండి. ఇది ఏపుగా పెరిగిందని కొద్దిగా కట్ చేశాను. ఇలా మొక్కలు ఎప్పుడు బాగా పెరగాలంటే ఇలా ఈ వేరు మధ్యలో ఏదైనా మనం ఏదైనా ఎగ్ కానీ టీ పౌడర్ కానీ అది ఇది ఉంటే వేస్టేజ్గా మనం పడేయడం కంటే ఇలా మొక్కల మధ్యలో వేస్తే తొందర పెరుగుతాయి అంటారు. సో నేను అలానే వేసానండి. చూసారు కదా, ఇలా వేస్తున్నానండి. ఇక్కడ చూడండి, ఇది ఒక రకం. ఇది మెడిసిన్కు పనిచేస్తుందంట, కానీ నాకు తెలియదు ఇదేంటని. ఇదొకటండి. ఇక్కడ చూడండి, ఇది అలోవెరా. ఇది కూడా మీకు తెలుసు దీని బెనిఫిట్స్ ఏంటనేది. మనకు ఆయుర్వేదికంగా చాలా యూజ్ఫుల్గా ఉంటుందండి ఇదైతే. ఇక్కడ చూడండి, ఇది కూర దోసకాయ అండి. ఇది ఒక రకం అండి. చూస్తున్నారు కదా ఎలా పెరిగిపోయిందో. చూడ్డానికి కూడా బాగుంది కదా అండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ మాత్రం చేయండి ఫ్రెండ్స్. మరికొన్ని మొక్కలైతే మరో వీడియోలో చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఉంటా మరి.